హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూస్తున్నారు కదా, ఇవాళ మన కలెక్షన్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో మీ అందరికీ ఇవాళ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నాం అని చెప్పేసి స్టార్టింగ్లో కొన్ని పిక్చర్స్ అయితే పెట్టడం జరిగింది. అన్నీ కూడా మనకి full western wear collection. అలానే మనకు వచ్చేసరికి ఈస్టర్ ఫెస్టివల్ కలెక్షన్ అండి. అన్నీ కూడాను మీకు వచ్చేసరికి అన్నీ కూడా మనకి వెస్ట్రన్ వేర్ కుర్తీస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఫుల్ ఫుల్ అద్దరిపోయే కలెక్షన్తో మీ ముందుకైతే సంతోష్ రెడీమేడ్స్ అయితే వచ్చేసింది. ఒక్కసారి అడ్రస్ ఫుల్ ప్రెజర్గా అయితే వాచ్ చేద్దాము. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని కూడా మీరు క్లిక్ చేయండి. మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. దీని లోపల మనకి షాప్ నెంబర్ 29 ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి మనకి సంతోష్ రెడీమేడ్స్. మీకు కనిపిస్తుంది కదా, మొత్తం కూడా మనకి స్టార్టింగ్ డైలీ వేర్ కుర్తీస్ నుంచి even party wear, bridal wear collection వరకు మొత్తం కూడా వీరి దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్, మోడల్స్, ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ మనకి ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఎలాస్టిక్ అయితే వస్తుందన్నమాట. మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఫుల్ వెస్ట్రన్ వేర్ వస్తుంది మనకి. ఎక్సెల్ అలానే మనకి ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. మనకి వచ్చేసరికి దీనికి వచ్చేసరికి మనకి కోట్ అనమాట. కోట్ కూడా మనకి జీన్స్ మోడల్ కోట్ అయితే వచ్చేస్తుంది. అంతా కూడా మనకి బటన్ స్టైల్ అయితే ఇచ్చేసారు. హెవీ డార్క్ రెడ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి వైట్ కలర్ మీద కోట్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మనకి వైట్ బేస్ అనేది కామన్ అనమాట. గ్రీన్, నేవీ బ్లూ, అలానే మనకి mehndi green colour. And open pick చేసింది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్. 650 రూపీస్ అయితే పడుతుందండి. మీకు నచ్చిన డ్రెస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్. ఇవాళ కలెక్షన్ మొత్తం కూడా ఈస్టర్ స్పెషల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా చాలా అంటే చాలా వెస్ట్రన్ మోడల్స్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే మనకి ఓన్లీ ఎల్, ఎక్సెల్ వాళ్ళే తీసుకోవాలన్నమాట. ఈవెన్ ఎం వాళ్ళు తీసుకోవచ్చు యాజ్ యూజువల్గా. మీకు వచ్చేసరికి ఇది కూడా మనకి కోట్ మోడలు, లోపలంతా కూడా మనకి వైట్ కలర్ టాప్ అయితే ఇచ్చేసారు. అది కూడా మనకి స్ట్రెచబుల్ టాప్. అండ్ పైన కోట్ వచ్చేసరికి హెవీ హెవీ డిజిటల్ ప్యాటర్న్ వేరే ఫ్లోరల్ డిజైన్ కోట్ అయితే ఇచ్చారు. మనకి కోట్ వర్క్ మొత్తం కూడా కట్ వర్క్, లేస్ వర్క్ అయితే ఇచ్చేసి దానికి బెల్ట్ మోడల్ అయితే ఇచ్చారండి. ఇది మాత్రం సూపర్ ఉంది ప్యాటర్న్. ఎక్సెల్ సైజ్ ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్ అలానే మనకి అంటే మనకి మస్టర్డ్ కలరు, అలానే మనకి magenta colour shade. And open pick వచ్చేసరికి మనకి డార్క్ నావీ బ్లూ కలర్ అయితే చేసామన్నమాట. 650 రూపీస్ పడుతుంది. ఎల్, ఎక్సెల్ తీసుకోవచ్చు. నెక్స్ట్ మరొక మోడల్లోకి అయితే వచ్చేసామండి. ఇది వచ్చరికి మనకి హెవీ హెవీ జార్జెట్ అయితే ఉంటుందన్నమాట. మనకి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ స్టైల్, అలానే మనకు వచ్చేసరికి షుబురి ప్యాటర్న్ అయితే వచ్చింది. లైట్ లైట్ సీ బ్లూ కలర్ అయితే ఉంటుందన్నమాట మనకి. దాని మీద మనకి రాయల్ బ్లూ కలర్తో మొత్తం కూడా మనకి షుబూరి ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. అలానే నెక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ అయితే మనకి డిఫరెంట్గా బొటిక్ స్టైల్లో ఇవ్వటం అయితే జరిగింది. అండ్ అంతా కూడా మనకి ఎలాస్టిక్ మోడల్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలానే మనకి బెల్ట్ మోడల్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి సైడ్ ఓని స్టైల్ అయితే వస్తుంది. అంటే మనకి వెస్ట్రన్లోనే మనకి డిఫరెంట్గా మోడల్ అయితే ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది. వీటిలో కలర్ చార్ట్ చూద్దాము. అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి సీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ షేడ్ అయితే చూసారు కదండి. అలానే మనకు వచ్చేసరికి లైట్ పీచ్ కలర్కి హనీ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్కి పింక్ షేడ్, అలానే మనకి పిస్తా గ్రీన్కి వచ్చేసరికి మెహందీ గ్రీన్ అయితే ఉంటుంది. కేటలాగ్ పీస్ అయితే ఒకసారి గమనించండి. ఫుల్ వెస్ట్రన్ వేరు.
డ్రెస్ అనేది వేరప్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనకి 2 సైజెసే ఉన్నాయి, ఎల్ XL. 750 rupees అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక మోడల్ అయితే వాచ్ చేసేద్దాం. ఇది కూడా మనకు వచ్చేసరికి పఫీ పఫీ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. అండ్ ఎలాస్టిక్ మోడల్ వస్తుంది. అండ్ మనకి చూస్తున్నారు కదా ఎంత ఎలార్జ్ అవుతుందో. ఎల్ XL size ఉంటుందండి. మనకి హెవీ హెవీ పార్టీ వేర్లో మనకి వెస్ట్రన్ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి మనకి 750 రూపీస్ పడుతుంది. మీకు నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి థ్రెడ్స్ ఇచ్చారు. చాలా కొత్త ప్యాటర్న్. ఇది కూడా బెల్ట్ వచ్చేసరికి మనకి ఎలాస్టిక్ మోడల్ అనమాట. కింద మొత్తం కూడా మనకు వచ్చేసరికి క్రష్ మోడల్ వస్తుంది. కలర్ చాలా బాగుంది, మెజంతా కలరు. అండ్ అంతా కూడా చాలా షుబూరి డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ వచ్చేసరికి. ఎల్ XL వాళ్ళు డ్రెస్ కనుక బేరప్ చేస్తే మస్తు ఉంటుంది మనకి. బ్లాక్ కలరు, అలానే మనకు వచ్చేసరికి రెడ్ కలర్ షేడ్ అనమాట మనకి. అలానే మనకు వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలరు. ఓవరాల్గా మనకి 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. 750 రూపీస్ పడుతుందండి. వీడియో మొత్తం కూడా మీకు నెంబర్ అనేది స్క్రోల్ అవుతూనే ఉంటుంది. మీరు హోల్సేల్గా తీసుకుంటాము, ఇదే మాకు సెట్ వైజ్గా కావాలి అంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్గా కూడా ఇస్తారు, బట్ వేరే ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ప్రైస్ మెన్షన్ చేసేది అంతా కూడా మనకి సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కూడా మనకి వెస్ట్రన్లోనే మనకి ఎలాస్టిక్ మోడల్ లాంగ్ కుర్తీ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి కోట్ మోడల్ అయితే ఉంటుంది. వీడియో మొత్తం కూడా కోట్ మోడల్స్ ఎమ్, ఎల్, XL వాళ్ళకి ఈ 3 సైజెస్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంతా కూడా మనకి బొటిక్ స్టైల్లో వెస్ట్రన్ కలెక్షన్ అయితే మొత్తం ఇవాళ షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీగా ఈస్టర్ స్పెషల్ కలెక్షన్, అంటే మనకి ఈస్టర్ అనేది దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు కనుక మీరు ఇలాంటి వెస్ట్రన్స్ మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేస్తే ఈజీగా పండగంతా రీచ్ అయిపోతాయండి. లేదా షాప్కి విజిట్ చేస్తామన్న వాళ్ళు కూడా షాప్కి విజిట్ చేసేసి మీకు నచ్చిన డ్రెస్ అనేది ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్ మొత్తం కూడాను. హెవీ హెవీ మనకి బ్రాండెడ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ అందరికీ అలవాటైపోయిన షాపేనండి. అడ్రస్ అందరూ కొత్తగా చూసే వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. బట్ ఏంటంటే అందుకే మనం క్లారిటీగా కూడా ఎంట్రన్స్లో షాపు అలానే మనం వైష్ణవి కూడా షేర్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ అలవాటైన వాళ్ళైతే చక్కగా వెళ్ళిపోయి మేము ఈ వీడియోలో ఈ డ్రెస్ చూసాము, ఈ డ్రెస్ మాకు పట్టేసి పక్కన పెట్టేసేయండి, మేము వచ్చి తీసుకుంటామని ఎంత బాగా చెప్తున్నారు అనమాట. సో చాలామంది ఆదరించారు, చాలామంది అలానే షాప్ కూడా విజిట్ చేస్తున్నారండి. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి వెస్ట్రన్ వేలోనే అంటే డిఫరెంట్ మోడల్ అయితే వస్తుందన్నమాట. అసలు అన్నీ కూడా కొత్త డిజైన్సే అండి. ఇప్పటి వరకు అన్నీ కూడా మనము అసలు ఇంకా మార్కెట్లో రాని డిజైన్స్ అనమాట. న్యూ న్యూ ప్యాటర్న్స్ మస్తు మస్తు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మనకి వెస్ట్రన్ వేర్లో జార్జెట్, అలానే మనకి రేయాను, డిఫరెంట్గా క్రిష్ మోడల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలరు సూపర్ ఉందండి మనకి. అండ్ ఎలాస్టిక్ మోడల్ అయితే ఉంటుందన్నమాట. వెస్ట్రన్స్ మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేస్తారండి. టీనేజ్ గర్ల్స్ నుంచి ఆల్మోస్ట్ ఈవెన్ XXL 3XLలో ఉన్నా కూడా ఆల్మోస్ట్ లైక్ చేస్తారనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది వెస్ట్రన్ కలెక్షన్ అనేది. టూ గుడ్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. ఇది కూడా మనకు వచ్చేసరికి ఎల్లు XL size 750 rupees అయితే పడుతుంది అనమాట. మస్తు ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు.
హోల్సేల్గా కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. 750 రూపీస్ పడుతుంది. అండ్ అంతా కూడా మనకి లహరియా చీతా డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా ఒక్కసారి అయితే లుక్ వేసేయండి. మరొకసారి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ 29లో అయితే ఉంటుంది. చక్కగా మీకు డ్రెస్ ఇమీడియట్లీగా పండగంతా కావాలి అనుకుంటే చక్కగా లోకల్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్తో, మంచి మంచి ఐటమ్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.